100% స్ట్రైక్ రేట్తో రాజకీయాల్లో, అలాగే ఇక ఇండస్ట్రీలో అంటారా నెంబర్ 1 స్థానాన్ని అనేది కూడా ఎప్పుడో ఎప్పుడో దాటిపోయి ఆ నెంబర్ 1 స్థానం కూడా ఇంకా ఆయన ఇంకా అంత పతాకం ఇంకా అంతే, పీక్ స్టేజ్. ఎందుకంటే ఆయనకున్న ఆ చరిష్మా, ఆ క్రేజు చూశారు కదా. మామూలుగా ఎవరికైనా కొన్ని సినిమాలు హిట్ల మీద హిట్లు పడితేనే వాళ్ళ స్థాయి పెరుగుతూ ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి సినిమా వస్తే చాలు, ఇక ఆటోమేటిక్గా ఆయన క్రేజ్ పెరిగిపోతూ ఉంటుంది. ఇక ఆయన స్క్రీన్ మీద కనిపించారు అంటే ఆ చరిష్మా వేరు. సో అయితే ఇప్పుడు తాజాగా చెప్పుకోబోయే విషయం ఏంటి అంటే, ఒక అరుదైన ట్రాక్ రికార్డ్ సంపాదించుకున్నారు. అదేంటి అంటే, మార్షల్ ఆర్ట్స్ ప్రావీణ్యులైన ఆయన ప్రాచీన జాపనీస్ కత్తిసాము కళా కెంజెన్స్లో అధికారికంగా ప్రవేశం పొంది అంతర్జాతీయ గౌరవాన్ని సాధించారు. సో మనం చూస్తే ఓజీలో ఆయన జపాన్లో ఒక కోర్సు నేర్చుకున్నట్లుగా ఉంది కదా, ఆ తరహాలో. సో ఇంకా చూద్దాం. 3 దశాబ్దాలకు పైగా సాగించిన సాధన, పరిశోధన, అంకితభావానికి నిదర్శనంగా ఈ అరుదైన ప్రపంచ స్థాయి గుర్తింపు లభించింది. కరాటే యుద్ధ కళల పట్ల ఆసక్తి కలిగిన పవన్ చెన్నైలో ఉండగానే కఠినమైన శిక్షణతో పాటు నిరంతర సాధన చేశారు. శారీరక సాధనకే పరిమితం కాకుండా జాపనీస్ సమురాయ్ మార్షల్ సాంప్రదాయాలపై లోతైన అధ్యయనం చేసి పరిశోధించి వాటిని అనుసరించారు. పలు సినిమాల్లో మార్షల్ కళలను తెరపై ప్రదర్శిస్తూ వాటికి విస్తృత గుర్తింపు, ప్రజాదరణ తీసుకొచ్చారు. జపాన్ సంప్రదాయ యుద్ధ కళల్లో అత్యంత గౌరవనీయమైన సంస్థలలో ఒకటైన సోగో బుడో కన్రీ కై నుంచి ఆయనకు ఫిఫ్త్ డాన్, ఐదో డాన్ అంట పురస్కారం లభించింది. జపాన్ వెలుపల సోకే మరమ్మత్తు సైన్సేలోని టకెడా షింగాన్ క్లాన్లో ప్రవేశం పొందిన తొలి తెలుగు వ్యక్తిగా ఆయన నిలిచారు. గోల్డెన్ డ్రాగన్స్ సంస్థ ఆయనకు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే విశిష్ట బిరుదును అందించింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.